హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇది రైల్వే స్టేషన్కి వెళ్తున్న వీడియో అన్నమాట అండి. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట అండి. మా వారైతే ఊరు వెళ్తున్నారు. మా వారిని దింపడానికైతే మేము ముగ్గురు స్టేషన్కి వచ్చామన్నమాట అండి, పిల్లలు నేను కూడా. అయితే వెన్ బయటే దింపేసి వెళ్ళిపోమన్నారు మా వారైతే. కానీ పిల్లల మట్టుకి ఆహా లేదు ఎక్కించి నువ్వు ఎక్కాకనే వస్తాం నాన్న అనేసి చెప్పి, లగేజ్ ఉందన్నమాట అండి కొద్దిగా, ఆ లగేజ్ నాన్న మొయ్యలేరు అనేసి పిల్లలిద్దరూ అయితే మోసుకుని లోపలికైతే తెచ్చేసారన్నమాట అండి. మేము స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి వస్తాం అన్నమాట అండి. ఈ బ్యాక్ సైడ్ నుంచి అయితే మాకు దగ్గరగా ఉంటుంది కదా అని మేమైతే ఇలా బ్యాక్ సైడ్ నుంచి వస్తాం అన్నమాట అండి. అదే ఎదరవా మెయిన్ మెయిన్ స్టేషన్ నుంచి వచ్చేటట్టు అయితే మెట్లు గట్రా ఏముండవు. ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే మెట్లు ఉంటాయి అన్నమాట. కొద్దిగా మెట్లు ఎక్కవలసి వస్తుంది. ఆ మెట్లు ఎక్కేటప్పటికి ఆయాసం వస్తుంది కదా అని పిల్లలు అయితే మేము తెచ్చేస్తాం నాన్న అనేసి వాళ్ళిద్దరూ అయితే లోపలికి తెచ్చేసారన్నమాట. అలా మొత్తం నలుగురు వచ్చేసామన్నమాట అండి. మా చిన్నబాబు ఎక్కడికి వచ్చినా సరే ఏదో ఒకటి కొనిపించుకుంటే కానీ ఊరుకోడమాట అండి. అది ఏంటి అన్నది వాడికి అనవసరం. స్టేషన్కి వచ్చాడు, స్టేషన్లో కూడా ఏదో అడుగుతున్నాడు అన్నమాట. అక్కడ ఎక్కడికి వచ్చినా ఏది చూసినా సరే ప్రతిసారి ఇప్పుడు ఊరు వెళ్తున్నారు కదా ఈయనకి ఏదో ఒకటి చెప్పాడని తీసురమ్మని ఆర్డర్ ఇచ్చి పంపిస్తాడనమాట. నాన్న ఇవితే ఇవితే అనేసి, హైదరాబాద్ కదా బేగం బజార్ వెళ్ళు అక్కడికి వెళ్ళు అనేసి చెప్తా ఉంటాడనమాట అండి. ఇంకోండి స్ప్రైట్లు అయితే కొనిపించుకుని తెచ్చుకున్నారన్నమాట. మా పెద్ద బాబు డాక్టర్ గారు అయితే కూలింగ్ తాగొద్దని చెప్పారు. అయినా సరే వినట్లేదు, కూలింగ్ పోయాక తాగుతాడట. వాడు కూడా వీడితో పాటు కొనిపించుకున్నాడు అనమాట. తర్వాత అయితే ట్రైన్ వచ్చింది అన్నమాట అండి. ఇంకా ట్రైన్ వచ్చే వరకు కూడా వెయిట్ చేసాం. స్టేషన్ అంతా కూడా పెద్దగా జనం లేరు, ఖాళీగానే ఉంది కొద్దిగా చెప్పాలంటే. ఇంకా సమ్మర్ సమ్మర్ కాదు అదే దసరా హాలిడేస్ ఇంకా ఇవ్వలేదు కదా, అందుకోసమని ఇంకా రష్ అంత రష్ లేదు అన్నమాట అండి. దసరా హాలిడేస్ ఇచ్చారంటే ఫుల్ రష్ అయిపోద్ది అంతా కూడా. ఇదివరకు అయితే ఇలాగా నాన్న ఎక్కడికన్నా వెళ్తున్నారంటే పిల్లలు చాలా ఏడ్చేసేవారు, ఇలా బాయ్ కూడా చెప్పేవారు కాదు అసలు. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళకి అన్నీ అర్థమవుతున్నాయి అన్నమాట అండి. తర్వాత అయితే ఆయన దింపేసి మేమైతే ఇంటికి వచ్చాం అన్నమాట అండి. ఇందాక షాప్ నుంచి రాగానే వెంటనే బయలుదేరిపోయాం అన్నమాట అండి. నైన్ ట్వంటీకే ట్రైన్ అనేసి వెంటనే వెళ్ళిపోయామన్నమాట స్టేషన్కి. కొంచెం టిఫిన్ వేసి పెట్టేసి ఆయనకి, పిల్లలకి కూడా తినిపించేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడే వదిలేసి అయితే మటుకి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇవి వచ్చాక ఇవన్నీ ఇప్పుడు సర్దుదామనేసి బట్టలు అది మడత పెట్టేసి ఇవన్నీ అయితే ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను అనమాట అండి. ఒక గంట పట్టింది ఇవన్నీ సర్దేసుకుని. కొద్దిగా గిన్నెలు అయితే ఉన్నాయండి, అవన్నీ తోమేసుకుని అయితే మిగతా గిన్నెలు బట్టలు అది కూడా ఐరన్కి ఇచ్చాను అనమాట. నా టాప్స్ అదినే అవి కూడా ఐరన్ నుంచి అబ్బాయి తీసుకొచ్చాడు. అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇంకైతే పడుకుని పోయామన్నమాట అండి.
పొద్దుటే లేచి ఇక్కడ ఎర్లీగా లేచిపోయాను అనమాట నేను. నేను ఒకదాన్నే ఉంటే నాకు ఏంటో టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అన్నీ నేనే చూసుకోవాలా, పిల్లల్ని స్కూల్కి దింపాలా, షాప్కి వెళ్ళాలా, షాప్ తీయాలా, ఏదో నాకు ఇంకా ఆయన లేరు అనేటప్పటికి ఇంకా చాలా బాధ్యతగా <laughs> అనిపించేస్తుంది అన్నమాట. ఉంటే చాలా ఆకతాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు కూడా ఇవన్నీ చేసినా అప్పుడు ఏమనిపించదు, సరే ఆయన ఉన్నారు కదా అని అనిపిస్తుంటుంది. లేనప్పుడు అయితే మట్టుకి ఏంటో అసలు చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అన్నమాట నాకు. ఇవన్నీ నేను చెయ్యాలా, ఎప్పటికవుతాయి ఏంటి అనేసి. అయితే కొద్దిగా ఫ్రాన్స్ ఉన్నాయి మాట, ఫ్రాన్సే కర్రీ చేద్దామనేసి ఆ ఫ్రాన్స్ కర్రీ అయితే ఇంకా మాట్లాడకుండా తినేస్తాడు కదా మా పెద్ద బాబు అనేసి ఇంక ఫ్రాన్స్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. పక్కనైతే ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేగిలోపు కొద్దిగా ఇంకా బాక్సులు కడగలేదన్నమాట. నైట్ మిగతా గిన్నెలన్నీ కడిగాను కానీ క్యారేజీలు అయితే మట్టుకి తీయలేదన్నమాట అండి. ఈ క్యారేజీలు ఇవన్నీ క్లీన్ చేసుకుంటా ఓ పక్కన కర్రీ కూడా ఉల్లిపాయలు ఇవన్నీ వేపుతున్నాను అనమాట అండి. అవి మొన్న సండే తీసుకొచ్చినవి ఆగిలించి ఉంచాను కదా ఫ్రాన్స్, అవే ఈరోజు అయితే కూర వండుతున్నాను అనమాట అండి. అన్నీ చేయట్లేదు అనమాట కర్రీ, ఆనియన్స్ లేవండి. మొన్న సండే రోజున కూడా బయటకి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు అనమాట. అందుకని రైతు బజార్కి అది వెళ్ళలేదు, ఉల్లిపాయలు లేవు కదా అని కొద్దిగానే ఒక సగమే వండి సగం వదిలేస్తున్నాను అనమాట. నేను మర్చిపోయి ఉప్పు కొంచెం ఎక్కువ వేసేసాను అనమాట అండి. ఆల్రెడీ మొన్న పచ్చిరాయలు ఆగిలించేటప్పుడు ఉప్పు వేస్తాం కదా, అది మర్చిపోయి మొత్తం వేసేసాను అనమాట. అందుకని మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే తీసేసాను అనమాట అండి. ఇంకా కొంచెం ఇంకా కొద్దిగా పనులు అది ఉన్నాయండి, వంటగది అంతా చిరాకు చిరాకుగా ఉంది, అవన్నీ సర్దుదామని. తర్వాత అయితే ఇదో పక్కన చేస్తాను, పక్కన ఇంకా డబ్బాలు అది కడుగుదామని డబ్బాల్లో అయితే తీసి ఉప్పు కారం అది అయితే కొద్దిగా బయట ఎండలో అయితే పెడుతున్నాను అనమాట అండి. ఆ డబ్బాలు ఇవన్నీ క్లీన్ చేసుకుని సర్దేసుకుందాం ఎక్కడ ఎక్కడ అనేసి. పొద్దుటే లేచాను కదా, కొంచెం తొందరగా లేచాను అనమాట అండి. అందుకని ఇంకా పని అంతా అయిపోయాక కూడా ఇంకా టైం ఉందన్నమాట. మా వారు ఉంటే షూ ఇవన్నీ ఆయనే వేసేవారు, ఆయన లేరు కదా అనేసి మీరే వేసుకోండి ఈరోజు అని చెప్పాను అనమాట. ఇంకా అదే అలవాటు అయిపోతుంది వీళ్ళకని మీరు వేసుకోండి అంటే అప్పుడు వేసుకున్నారన్నమాట. ఇంకా మిషన్లో బట్టలు కూడా వేసేద్దామనేసి ఇక్కడ ఇంకా ఎయిట్ టెన్ పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయ్యిందన్నమాట. ఇంకా టైం ఉంది కదా, రెడీ అయిపోయారండి ఈలోపు ఇద్దరు కూడా లేపేసి స్నానాలు అది చేసామంటే చేసి రెడీ అయిపోయారన్నమాట. ఆయన ఉంటే నేను వంట చేస్తుంటే మిగతా అదంతా వీళ్ళని రెడీ చేయడం అంతా కూడా ఆయన చేసేవారు అనమాట అండి. ఇంకా లేరు కదా అన్నీ నేనే కదా అనేసి నిజంగా చాలా తోడుంటారన్నమాట మా వారు, ప్రతి పనిలోనూ కూడా చాలా సాయం చేస్తారన్నమాట అండి. అందుకని ఆయన లేకపోతే నేను చేయగలనా ఇది అని అనిపిస్తుంది అన్నమాట. ఈ బెడ్షీట్లు మడత పెట్టడం ఇవన్నీ కూడా ఆయనే చేస్తారు మార్నింగ్ అండి. అయితే లేవగానే నేను వంట చేసుకుని వచ్చేటప్పటికి ఇవన్నీ అయితే ఆయనే చేస్తారన్నమాట. బెడ్షీట్ అంతా సర్ది అన్నీ వేసి చేయడం అదే.
ఈరోజైతే ఇంకా వీడు రెడీ అయిపోయి ఉన్నాడు కదా, నాకు చిన్న వీడియో తీసి పెట్టరా అంటే వీడియో అయితే మా పెద్దబాబు తీస్తున్నాడు అన్నమాట అండి. చాలా రోజులైంది కదమ్మా నేను వీడియో తీసి నీకు అనేసి చెప్తున్నాడు అన్నమాట వాడు. అది మేమిద్దరం మాట్లాడుకుంటా చేస్తున్నమాట. మా పెద్దబాబుకి వీడియోస్ ఇవన్నీ చేయడం అంటే చాలా ఇష్టం అండి. అలాగని చదువుని ఏం నెగ్లెక్ట్ చేయడు, కానీ చదవడం కూడా బాగానే చదువుకుంటాడు. చాలా ఇష్టం అన్నమాట ఇవన్నీ కూడా. ఎందులో ఎడిట్ చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, నిజంగా చెప్తే నమ్మరు. నాకు యూట్యూబ్లో థంబ్నైల్ ఎలా చేయాలి, యూట్యూబ్లో ఒక వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ అయితే మట్టుకి నాకు మా పెద్దబాబే నేర్చ నేర్పించాడు మాట అండి. నాకు అసలు నేనైతే ఇప్పుడు కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేస్తాను. ఫస్ట్లో అసలు నాకు అసలు ఏమీ తెలిసేది కాదు ఎడిటింగ్ చేయడం అలా ఏమీ కూడా. అంటే ఇప్పుడు ఏం పెద్దగా ఏమీ రాదు ప్రొఫెషనల్గా ఏమీని, కానీ పర్వాలేదు మరీ అంత కాకపోయినా ఎలా చెయ్యాలన్నది చెప్తాడు అనమాట. థంబ్నైల్ ఎలా పెట్టాలి, ఏం చెయ్యాలి అన్నీ వాడైతే అసలు అంతా కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసే నేర్చుకున్నాడు అన్నమాట అండి. నేర్చుకుని నాకైతే చెప్పాడు. తర్వాత అయితే పిల్లల్ని అయితే దింపేసి వస్తాను అనమాట. స్కూల్కి దింపేసి వచ్చేసాక ఇంకా నాకు ఇంకా బట్టలు నిన్న మేడ మీద ఆరబెట్టాను అనమాట బట్టలు, అవి అయితే తీసుకురాలేదు అన్నమాట అండి. అవి తీసుకొచ్చేసి మళ్ళీ కొద్దిగా బట్టలు ఉన్నాయి అవి కూడా వేసేద్దాం అనేసి మళ్ళీ పైకి వెళ్ళాను అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పటికి నాకు చాలామంది పిల్లలు బయట నుంచుని ఉండిపోయారన్నమాట. అదంతా చూసేటప్పటికి నాకు ఎందుకో చాలా బాధగా అనిపించింది అన్నమాట అండి. పిల్లలకి షూ లేవని ఒక పిల్లల్ని, కొంతమంది ఏమో సివిల్ డ్రెస్సులు వేసుకుని వచ్చారు, అందుకని కొంతమంది కొంతమంది బెల్ట్ పెట్టుకోలేదు. అసలు ఎంతమంది ఉంటారంటారా, అంత చాలా ఎక్కువ మంది పాపం బయట నుంచి ఉండిపోయారు పిల్లలండి. పేరెంట్స్ కానీ అన్నీ కూడా మనమే చూసుకోవాలి కదండి. కొంతమంది పిల్లలు పేరెంట్స్ చెప్పినా వినరు అనుకోండి, అలాంటప్పుడు వాళ్ళకి పనిష్మెంటే బెటర్లేండి. అలా చేస్తే నెక్స్ట్ రోజున అన్నీ వేసుకుని వెళ్ళడం వాళ్ళకి కూడా గుర్తుంటుంది అన్నమాట. ఇక్కడైతే ముందు రోజు నేను ఎండుమిరపకాయలు కూడా పెట్టాను అన్నమాట మేడ మీద. అవన్నీ మొత్తం మేడంతా చల్ల చెదురు కింద అయిపోయాయి అన్నమాట, ఎగిరిపోయాయి గాలికి. అది కింద కూడా వేయలేదు, నేను పళ్ళల్లోనే పెట్టాను. అయినా సరే అవన్నీ కూడా మొత్తం మేడంతా అయిపోయాయి అన్నమాట అండి. ఇలా జల్లేసానని ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని నాకైతే ఏదోలా అనిపించింది అన్నమాట అండి. ఇక్కడ పిండితో ముగ్గు వేసాను, చిన్న ముగ్గు వేసాను, అదే చీమలు తింటున్నాయి అన్నమాట అండి. అదే అక్కడ నేను చూసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే పిల్లల్ని పంపిస్తాక నేను కూడా బాక్స్ అది సర్దేసుకుని ఇంట్లో అన్నీ సర్దేసుకున్నాక షాప్కి అయితే వచ్చేసి షాప్ అంతా తీసాను అనమాట అండి. షాప్లోనే సరుకు బయట సర్దిది ఉంటుంది అన్నమాట అండి. ఆ సరుకు అంతా ఒకదాన్ని ఎలా సర్దుకుని పూజ అది చేసుకున్నాను అనమాట అండి. చేసుకుని ఈరోజు టిఫిన్ అయితే నేను బొబ్బస్కాయ ఉంటే బొబ్బస్కాయ పట్టుకెళ్ళాను అనమాట అండి షాప్కి. ఇదేండి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.